నేనే చాకుంటున్నాను. తమ్ముడు నాకు చెప్పండి సరిపోయేది. ఎవరు మా ఊరోళ్ళు ఇట్లా ఊర్లో పెత్తలలో బాగా చెప్తున్నారు తాత అంటే మాకు చెప్పుకోకుండా తాత దిగిపోయింది.
వేస్తున్నాడులే డబ్బులు.
ఇతనంట తాత ఇతను అద్దెకి పోయి అంటే అతనేం
ఇది
లే లే లేవా
చేసిండు, ఇట్లా కాదబ్బా ఇంత చైనీకి డెబ్బై వేలు అవుతావి అన్నాడు.
ఏ లే లే లే
ఎందుకు డెబ్బై వేలు అంటే లేదమ్మా డెబ్బై వేలు అయితే చైనీ కానే. తమ్ముడు ఇంకా తాత మాకు చెప్పిన సరిపోదు, మాకు చెప్పినట్టు పెండ ఏమైనానంటే మా అమ్మ చచ్చిపోయింది, మా అయ్య చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు, మా అన్న చీర కట్టుకున్న మా అన్న జాకు మమ్మల్ని అందరూ మా అన్న జాకున్నాడు మమ్మల్ని, మాకు ఇట్లా పరిస్థితి బయటకు వచ్చేది, మాకు అంత ఇబ్బంది అయిపోయేది ఏమేమని అడిగిండు. నేను మీకు రెండు మూడు చేసిండు, ఎవరు చేసిండు అన్నీ ఏమేమి చెప్పినాడు. సో తెలుసు కదా మీకు కూడా ఏమేమో చెప్పిన అన్ని వాళ్ళు చేసిండ్రు అని సరే పెట్టుకున్నాము. ఎట్లా ఇచ్చిండో తమ్ముడు డెబ్బై వేలు ఇచ్చిండు. ఏమన్నాడు అంటే మళ్ళీ తమ్ముడు నువ్వు మా సహాయం పడ్డావు కదా, నీకు ఒక ఒక వారంలో నీకు చేసిస్తా, నాకు ఇంకా లక్ష రూపాయల పని ఉంది అన్నాడు. వాడు ఎట్లా నమ్మ మోసిపోయిండో లక్ష రూపాయలు ఇచ్చిండు. వాడు ఎట్లా వీడియోది అవన్నీ రికార్డింగ్లు పెట్టుకున్నాడు. లక్ష రూపాయలు ఇచ్చిండు, ఇది ఒక డెబ్బై వేలు ఎంత, లక్ష డెబ్బై వేలు.
అయిపోయినావా?
మీరు రెండు రోజులకి ఏమనంటే ఆ లక్షకి రెండు లక్షలు ఇస్తారు నాన్న అని ఎట్లా చేసిన ఎట్లా మనం మోసం చేసి లక్షకి రెండు లక్షలు ఇస్తారు, మళ్ళీ అప్పుడు లక్షన్నర ఇప్పించుకున్నాడు.
అయిపోయినా అయిపోయినావా?
అంతా మూడున్నర లక్షలు చేతిలో పెట్టిండు వాడు.
ఇచ్చాంలే.
అంటే అంటే దేనికోసం ఇచ్చినారు మీరు అన్ని డబ్బులు?
లేదా ప్లాన్ లేకపోయినా
తమ్ముడు చేయని కానీ తమ్ముడు ఇచ్చిండు, తమ్ముడు
ఆ?
ఏ కాదు కాదులే, అస్సలు కాదు
చేసేకి నువ్వు ఎందుకు దాపెట్టుకున్నాడు ఆయన తాత అంటే ఇతను పెద్ద మనలో
కాదు
ఆ!
చేస్తాడంట.
కాదులే.
అవి ఇవి క్రిస్టియన్స్ అయితే దుర్గమ్మ నమ్ముకున్నాడంట, దుర్గమ్మ పటం పెట్టుకొని చేస్తున్నాడు ఇవన్నీ.
ఆ!
తమ్ముడు మాకు చెప్పండి సరిపోయేది, ఎవరో బాగైందని తమ్ముడికి చెప్పండి. తమ్ముడు ఈయన దగ్గరికి వచ్చింటే చేసాక డెబ్బై వేలు అవసరం పడదని ఒక అంత లక్షన్నర తీసుకున్నాడు ఆ రోజే, పదే ఒక
ఆ!
ఆడ ఎనుసులా ఎనుసుకుపో అవా
రోజులే. మళ్ళీ ఇంకో రోజు ఏమన్నాడంట, లేదురా మాకు ఇట్లా ఇట్లా కొంచెం అవసరం ఉంది, లక్షకు రెండు లక్షలు ఇస్తారంట, నువ్వు నాకు రెండు లక్షలు ఇయ్యి, నీకు నాలుగు లక్షలు ఇస్తానని చెప్పిండట.
లేదా లేదు యార వాళ్ళకి
అట్లా చేయకూడదు కదమ్మా. అలాంటి వాళ్ళు ఇచ్చినప్పుడు.
అట్లా వాడు మోసపోయిండు. మా తమ్ముడు ఏమి నాకు బాగా అవుతుంది అని వాడు రెండు లక్షలు ఇచ్చేసిండు. అంతా టోటల్ అంతా మూడు లక్షలు ఐదు మూడు మూడున్నర అయింది.
అంటే అంటే మీ తమ్మునికి ఏం సమస్య ఉందమ్మా?
మా అమ్మ చచ్చిపోయింది, మా అన్న సంవత్సరంలోనే చచ్చిపోయిండ్రు అనమాట ఇద్దరు, మా అమ్మ మా అంత అన్న ఇద్దరు
అవును. అవును. అవును.
లేదా స్వామి, ఇవన్నీ కాదు కానీ ఒకటి.
పిల్లలు మేమే చాకుంటున్నాం చిన్న పిల్లల్ని. ఆ ఇదల్లా అయింది. ఇప్పుడే మా తమ్ముడు నాకు ఫోన్ చేసి ప్లాట్ తీసుకున్నాను నేను, నా పేరు మీద ఉండాలి కదా ఏదని, ప్లాట్ డబ్బులు కట్టాలి కదా. తమ్ముడు ఏడుసు మా ఓం శక్తి మాలేసాం మేము, ఏం రా డబ్బా డబ్బులు కట్టాలి కదరా రెండున్నర లక్షలు. తమ్మునికి ఫోన్ చేస్తే తమ్ముడు మా అన్న నేను చచ్చిపోతున్నాను, నేను ఇట్లా చేసాను అని. ఏం చేసామంటే ఇలా పోయాడు తాత దగ్గర, తాత ఇలా ఒప్పించిండు ఇలా చేసిండు అని చెప్పిండు. ఈ వాడు ఇలా మీరు రికార్డింగ్లు పెట్టుకున్నారు, రికార్డ్ లేకపోతే మా మోసపోయే వాళ్ళమే. రికార్డింగ్ కూడా మళ్ళీ ఈయనకి ఫోన్ చేసి మళ్ళీ రికార్డింగ్ పెట్టుకున్నాను, ఈయన కూడా నిజాయితీగా మాట్లాడలేదని తప్పే మాట్లాడలేదు, అవనమ్మ ఇచ్చాను ఇందుకోసం తీసుకున్నాను అన్నాడు. రికార్డింగ్లు పెట్టుకున్నాం ఎప్పుడు ఇస్తామంటే రేపు ఇస్తాను అన్నాడు. సరే మళ్ళీ ఫోన్ చేస్తే లేదమ్మా రేపిస్తాను అన్నాడు. మళ్ళీ ఇంకో రోజు ఫోన్ చేస్తే మళ్ళీ రేపిస్తామన్నాడు. ఇంకో రోజు ఫోన్ చేస్తే మూడు రోజులు అన్నాడు, మళ్ళీ ఒప్పుకున్నా. మళ్ళీ ఇంకో రోజుకి చేస్తే మళ్ళీ రేపిస్తాను అన్నాడు. ఇట్లా మమ్మల్ని ఇరవై రోజుల నుంచి రేపు రేపు అన్నాడు. మేము దిగేసి చెప్పు చేయకుండా మేము బెంగళూరు నుంచి ఇట్లా రాయచూరులో మేము దిగి వచ్చేసాం ఇక్కడికి. ఏడా పెద్ద మమ్మల్ని రోడ్డుకి చిన్న కొట్టం వేసుకొని దేవుణ్ణి చెప్తున్నాడు. అట్లా మేము పోయేస్తాము, భయపడేసిండు. మేము ఏం నాయన ఇట్లా ఇట్లా మేము ప్రేమతో మాట్లాడాలి, మేము ఎందుకు ఇలా తీసుకున్నావు ఎందుకు మాట్లాడితే మేము ఇస్తాను ఇస్తాను అన్నాడు. ఇవ్వలేదు. సార్ పొద్దున్న వచ్చిన వాళ్ళు మేము నైట్ ఆడించి ఒకటి ఎండకి తిని ఆడే పడుకున్నాము. ఈ రోజుకి నాలుగు రోజులు అయింది. మా లాడ్జ్ ఖర్చు ఎంత అవుతుంది, మా తినే ఫుడ్ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది మావి.
ఇప్పుడు అందుకే మాకు మూడున్నర లక్షలు అబ్బా ఖర్చు, నాలుగు లక్షలు ఇవ్వాలి.
ఆ!
ఇస్తానంటే పెద్ద మూడు లక్షలు, లేకపోతే నాలుగున్నర లక్షలు మాకు. ఇవల్ల చేసిన మమ్మల్ని రోజు ఈ ఊర్లో ఎవరంటే ఏ పండ్ల పెద్ద ఆపద వచ్చిన రోజే ఈయన ఎవడు పేప మల్లికార్జున ఏమంటే పేపర్లు పెట్టుకున్న ఆయన ఇంకా పేపర్లు ఇస్తే ఇస్తానన్నాడంట. ఆయన పేపర్ ఈయన పేపర్లు తీసుకొని వాళ్ళిద్దరు ఏమో వీళ్ళు ముగ్గురు ఏం మాట్లాడుకున్నారు, పేపర్లు తీసుకుని ఆయన దెంగేసుకుని దీన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు.
ఆ!
ఏం చేయాలి? నైట్ మా చిక్కిండు ఈయన కళ్ళకి నైట్ అడిగితే లేదమ్మా నా ఫోన్ ఛార్జింగ్ లేదు, రేపు నీకు ఎంత చెప్పు నీకు ఇస్తామన్నాడు. ఇప్పిస్తామన్నాడు. మళ్ళీ ఫోన్ మళ్ళీ పద్దెనిమిది కూడా స్విచ్ ఆఫ్. మళ్ళీ ఈయన ఎవరు పట్టుకున్నాడు ఎవరు లేదు. నాగరాజ్ అంటే ఈ ఊర్లో నాగరాజు మాకు మళ్ళీ నిన్నాడు కలిసింది ఇక్కడ గొంతులో కలిసి ఏమన్నాడు, ఎందుకులా అమ్మా ఎందుకు లేదు నేను ఇస్తాను.
యా నాగరాజనా? అవునా?
నాగరాజు ఫైనాన్స్ డబ్బులు చూడు, నెలకు పది రూపాయలు అంట, నెలకు పదివేలు ఇస్తున్నా, ఇది ప- పది రూపాయలు వడ్డీ ఇస్తున్నాడు అంట చూడు అతను.
యా నాగరాజు
ఉమ్, ఆయన
ఏ ಅವ್ರ ಬಗ್ಗೆ ಅವಸರ ಇಲ್ಲ ನಮ್ಗೆ, ಅರ್ಥ ಆಯ್ತಾ?
అవును.
ఆ వాడు కూడా ఇప్పించిండు కదా.
కాదమ్మా ఇప్పుడు అవ్వా
మీకే అన్ని దేవుళ్ళు తెలుసు, మీరు ఎట్లా నమ్మించినారు?
ఆగండి ఆగండి, ఇంకో ఇంకా లక్ష ఐదు వేలు ఇస్తాను.
కా కాదవ్వా ఇప్పుడు మీరే కొంత భక్తి మార్గంలో మీరే ఉంటారు.
అన్నా ఊకండి అన్నా కొంచెం.
మరి మీరే ఇట్లా ఎట్లా మోసపోయినారు ఇంత పెద్ద ఆ!
నేను లేని అసలు మేము లే బెంగళూరులో ఉన్నామా, తమ్ముడు మాకు
ఆ!
అన్నా, మోసపోయింది మేము కాదు,
చెప్పకుండా వచ్చిండు.
ఆ!
అర్థమైనా? మేము అడుకుని తినేది బెంగళూరులోనా.
ఆ!
ఆ పిల్లోడు ఉండాడే, ఆయన్ని నమ్మించి మోసం చేసిండు, అర్థమైనా?
ఆ! ఆ!
ఆ పిల్లడు మాకు చెప్పలేడు.
మాకు తెలుసు ఒక్కొక్క రూపాయి ఎట్లా కష్టం పడితే వస్తుందని మాకు తెలుసు. మేము పొద్దున్న లేస్తే స్పీడ్ బ్రేకర్ దగ్గర పోతాం అడుకునికి.
ఆ కార్ చార్జీలకే ఇప్పియాల.
మీరే చూసింటారు, మీరు ఇచ్చేవాళ్ళు మేము తినేవాళ్ళం, మేము లేదనుకోము.
చూసాం చూసాం.
కానీ అన్ని డబ్బులు జమ చేస్తే ఇంటిలో సడన్లీ చచ్చిపోయినారని ఇది ఇతని దగ్గరకు వచ్చినారు.
అవునులే.
ఇతను అట్లా చేయొచ్చా చెప్పండి మీరే న్యాయం.
ఆ!
రెండో తేదీ లక్ష ఐదు ఇస్తావు కదా, లక్ష ఐదు వేలు ఇస్తావు. ఇవ్వకుండా మనకు వీళ్ళ నంబర్ మేము తీసుకుంటాము. రెండు రెండో తేదీకి ఇవ్వకపోతే వాళ్ళకి పదివేలు పోతే పర్లేదు, పదివేలు కొట్టి
అట్లా మాట్లాడరాదు అట్లా విలేకరులు పదివేలు పోతే మాట్లాడ లైవ్ అమ్మేది మీరు ఏం
అది మీ మీ మీ- అది మీ మీ మీదమ్మా మీ మీ
ఇంత ఫ్రాడ్, నాకు ఇంత ఫ్రాడ్ ఫ్రాడ్ అని మాకు తెలియదు.
ఉంది. ఆ!
తెలిసింటే
చాలా
నమ్మ చేతులు పెట్టి పిల్లల్ని కొడదాం ఏమని చేసుకుని చేసుకో.
అనుకో ఇట్లా చేసేవాళ్ళు మేము
ఈయనొక్కటే కాదు, పెద్ద తుంబళంలో నలభై యాభై మంది ఉన్నారు. ఈయనొక్కటే కాదు.
One lakh fifty thousand, one lakh fifty thou fifty five thousand
ఇంకా ఎంత కావాలా? ఇంకా బ్యాలెన్స్ ఎప్పుడు ఇస్తానన్నారు?
నీ పేరు?
ఒక లక్ష రెండు అయితే ఒకటి ఒక లక్ష ఐదు వేలు.
one lakh fifty thousand two రెండో తేదీ ఇస్తామన్నాడు. ఇంకా fifty thousand twenty four hours limit పడింది, ఇచ్చేస్తామన్నాడు.
నీది ఏ ఊరు తమ్ముడు? మీది ఏ ఊరు?
నాది బూడిదిని, బూడిదిని కర్ణాటక, కర్ణాటక రాయచూరు జిల్లా, రాయచూరు జిల్లా బూడిదిని.
అసలు నీకు ఇతని తాత అని నీకు ఎవరు చెప్పినారు ఈయన ఇట్లా చేయమని?
ఎవడో బేకర్ నా కొడుకు చెప్పినాడు, నా తల్లి నా కర్మ కానీ నేను వచ్చేసినాను అంతే.
ఆ! ఆ!
ఏ- ఎన్ని ఎన్ని నెలలే ఇచ్చి?
యా నాన్న ఎవరు మాట ఇచ్చేసి ఓ వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఇచ్చేసి వన్ ల్యాక్ అయింది.
ఎన్ని ఎన్ని సంవత్సరాలే?
వన్ వన్ మంత్ అయింది, వన్ మంత్ అయింది.
వన్ మంత్ అయింది.
వన్ ల్యాక్ ఫైవ్ వన్ ఫైవ్ థౌసండ్ తీసుకొని మేము ఒక అప్పుగా ఉంది, అప్పు అప్పు ఉంది నాకు కొంచెం అర్జెంట్ కావాలి, నాకు ఈ అప్ప నాకు చాలా టర్న్ ఓవర్ అవుతుంది అవుతుంది పరిచయం ఒక వన్ ల్యాక్ ఈ మాకు కొంచెం బాకీ ఇప్పించుకున్నాడు.
ఏమని చెప్పి తీసుకున్నాడు? దూరం నుంచి మాట్లాడు, దూరం. ఆయన తెలుసా నీకు అప్పుడే? ఆ.
ఇంకా ఒక ఇంకొక ల్యాక్ ఇంకొక ఇంకా టూ ల్యాక్స్ ఇట్లా ఇప్పించుకున్నాడు.
బాకీలే సార్, ఇప్పించిన బాకీలే.
మొత్తం ఏమో చేసినాడు అబ్బా, నాకు ఇంత పెట్టు ఫ్రెష్ ఉన్నాడు అని ఏమో కట్టేసినాడు, ఏమో నాకు అసలు మైండ్లో తెలియదు అట్లా చేసేసినాడు.
అసలు నీవు ఈయన్ని ఎందుకు ఈయన దగ్గరికి ఎందుకు వచ్చినావు నువ్వు? ఏం సమస్యతో వచ్చినావు?
ఈయన మా ఫ్యామిలీ సమస్య కానీ వచ్చేసినాము అంతే.
ఆ!
ఫ్యామిలీ మా మదర్ చనిపోయింది, మా బ్రదర్ చనిపోయాడు,
ఉండు ఉండగా.
ఆ!
అట్లా చనిపోయాడు.
మేము పొద్దోళ్ళైనా మగోళ్ళు కాదు, ఆడోళ్ళు కాదు, అర్థమవుతుందా?
నేను చేస్తా, నాకు చేస్తా.
నీకు బిడ్డలు కాకుండా నువ్వు మా ఆయన కాకుండా మంచి మర్యాదగా ఇష్టం.
సరే.
అంతే.
పోండి.
రండి రండి.
పోండి, పోండి, ఏం లేదు.
రండి.